వికాసం వైపు నడిపించేందుకు గత మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు క్షమిస్తూ ఈ రోజు పోయిన సంవత్సరం ఇదే ఏడవ తారీఖు రోజు గౌరవ ముఖ్యమంత్రి మన ప్రేత నాయకులు రేవంత్ రెడ్డి గారు ప్రమాద స్వీకారం చేసిన రోజుని చరిత్రలో మర్చిపోలేని రోజు అందుకనే నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి సీఎం గారు ఈరోజు మా నలువడకు రావాలంటే అన్న తప్పకుండా నలువడన్నా నువ్వన్నా నాకు ఇష్టం తప్పకుండా మొదటి సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుందామని చెప్పి వచ్చినామా గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ అందరూ నా ప్రాణం కంటే ప్రేమించే వాళ్ళు మీరందరూ కూడా నాకు ప్రాణం కంటే నన్ను మూడు దశాబ్దాలుగా నడిపిస్తూ కష్టాల్లో బాధల్లో నేను ఎక్కడ ఉన్నా నా ఎంట నడుస్తూ నాకు అన్నగా ఉన్న మీ అందరికీ ముందుగా చేతులు జోడించి నమస్కరిస్తూ నేను మీలో ఒకరిగా కష్ట సుఖాలలో మీ ఇంట్లో సంతోషం ఉన్నా బాధలున్నా పిలిచినా పిలువకపోయినా మీలో ఒకటిగా ఇక్కడ మీరు నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా తెల్పించుకొని మధ్యలో ఒకసారి ఓడిపోయినా మళ్ళా ఈ రోజు ఐదోసారి కూడా మంచి మెజార్టీతో గెలిపించిన భీములు మీ రుణం ఈ జన్మలో కాదు కదా వచ్చే జన్మలో కూడా అనిపిస్తుంది కానీ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అందరి కూడా అందుబాటులో మీలు ఇవ్వాలని ఎస్ఎల్సి స్వరంగ మార్గాన్ని కొట్లాడి మొదలుపెట్టి రెండు వేల కోట్లతో అరవై ఐదు శాతం ఆ రోజు పూర్తి చేసుకున్నాం దామ ప్రాజెక్టుని ఆ రోజు డెబ్బై ఐదు శాతం పూర్తి చేసుకున్నాం కానీ ఆ రోజు తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ళు మన మీద కక్ష కట్టి నా మీద కోపంతో నాకెక్కడ పేరు వస్తున్నాం అని చెప్పి ఈ ఫ్లోరైడ్ జిల్లాని మూచి కోటి మంది వదిలిపెట్టే వ్యర్థాలు ఫ్యాక్టరీల వ్యర్థాలతో మన జీవితాలు నాశన వైతులు పగబట్టి ఆ ప్రాజెక్ట్ ఎక్కడ వేసిన అక్కడే ఉంటే మళ్ళా రాజశేఖర్ రెడ్డి లాగా ఈరోజు నాకు మంత్రి అయిన తెల్లాలి నీ ఎస్ఎల్పిసి నీ బ్రాహ్మణం ఏదో పూర్తి చేసుకో నీకు నేనున్నానని చెప్పి మాటిచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవం మన జిల్లాకే చెందినవారు డిప్యూటీ సీఎం గారు కూడా అండగా ఉంటూ ఆ ప్రాజెక్టులన్నీ కూడా సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ మిషన్ బోరింగ్ అయిపోయి ఇప్పుడో ఆగిపోయి నీకు ఖరాబ్బోయి నన్ను గవర్నమెంట్ బైదలతో అమెరికా పంపించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేఖ రాసి సీఎం గారిని ఒప్పించి సీఎం గారు కూడా పైకి ఆ కంపెనీతో మాట్లాడి ఈరోజు రెండవ బోరింగ్ మిషన్ కూడా రిపేర్ చేస్తున్నాం వచ్చే జానమార్ చివరిలో పూర్తి చేపించి మరో స్వయంగా మొదలు పెడితే రెండు సంవత్సరాలలో కాకపోతే ఇంకా మూడు నాలుగు నెలలు ఆలస్యమైనా దాన్ని పూర్తి చేపిస్తానని పిని ఛానల్లో పెట్టి ఈ రోజే బ్రాహ్మణ వేల ప్రాజెక్టు కూడా అది కూడా ఫ్లోరైడి మండలం నగర కేనం నలుగున్న కాంతితో లక్ష ఎకరాలు నీళ్ళు ప్రాజెక్టు దానికి కూడా ఈరోజు వారి చేతుల మీదుగా ఇప్పుడే శంకుస్థాపన చేసి రైట్ లెఫ్ట్ కెనాలు చేసి మూడు నాలుగు మాసాలలో అక్కడ కూడా లక్ష ఎకరాల నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఈ రోజు హెచ్ఎల్పిసి సొరంగం మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్పుకుంటారు మనకు దేశంలో ఏ రాష్ట్రంతో పోటీ కాదు ప్రపంచంతో పోటీ అని చెప్పి ఈ సొరంగం పూర్తయితే మన గౌరవ మంత్రి గారే కాదు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలోనే పొడవైన సొరంగం దాన్ని చూడడానికి వేలాది మందిగా వస్తారు నాలుగు లక్షల ఎకరాలకు శాశ్వత ఫ్లోరైడ్ పరిష్కారమే కాదు సాగునీరు తాగునీరుచ్చే సొరంగం అది దాన్ని అందుకనే రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఈయన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి సంబంధించిన నిధులు ఇచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు రివ్యూ చేస్తూ దాన్ని పూర్తి చేయబోతున్నావు అందుకనే సొరంగ మార్గానికి డబల్ ఆర్ అని పేరు పెట్టుకున్నా నేను రాజశేఖర రెడ్డి రేవంత్ రెడ్డి గారని ఎందుకంటే ఆయన శంకుస్థాపన చేస్తే మీరు ప్రారంభించి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి డిప్యూటీ సీఎం గారు చేతుల మీదుగా రెండు సంవత్సరాలు దాన్ని పూర్తి చేపిస్తామని మీ అందరికీ ఎందుకంటే ప్రపంచంలో ఇలాంటి సొరేగా అక్కడ లేదు ఎన్నికల ముందు దేవరగొండకు వచ్చి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు ముందు ఇక్కడనే కూర్చేసుకొని కూర్చుంటా దీన్ని ఎక్కడనే పూర్తి చేస్తా అని చెప్పి కూలిపోయే కట్టిండు అంటే కాళేశ్వరం అది కట్టిండు కూలిపోయింది లక్ష డెబ్బై మూడు వేల కోట్లు ఒక రెండు వేల కోట్లు స్వరంగా అయిపోతుండే మూడు వందల నాలుగు వందల కోట్లు ఇద్దరు ఎంపీలు ఒకరు కూడా యాభై వేలు తక్కువ మెజార్టీ లేకుండా గెలిపించిందంటే మీరు మన జిల్లాని ఎంత దశపర్చుండో మన జిల్లా అంటే ఎంత అసహించుకున్నాో కేసీఆర్ పరిపాలన చూసాం అందుకనే ఈరోజు మీ అందరూ కూడా నేను ఎక్కువ మాట్లాడాలంటే రోజు సీఎం గారితోనే ఉంటాం ఎప్పుడు కలుస్తుంటాం ఈరోజు నలగొండ కాన్ఫిడెన్స్ సంబంధించి అన్ని పనులు మీ దగ్గర కళ మండలం వెళ్ళి వచ్చిన వారు ఉన్నారా మీరు జూనియర్ కాలేజ్ మీ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు నల్లగొండ వస్తున్నారు నలభై కిలోమీటర్లకి వెళ్ళి దానికి పోయేటప్పుడు వాళ్ళు హెలికాప్టర్లు అడగే రెండు కాలేజీ ఇచ్చి వచ్చే సంవత్సరం దాన్ని ప్రారంభించుకుంటున్నాం ఇవాళ మూడు వందల కోట్లతో మెడికల్ కాలేజీ ఓపెన్ చేసుకున్నాం నలభై కోట్లతో నర్సింగ్ కాలేజీ శంకుస్థాపన చేసుకున్నాం త్వరలో తప్పకుండా రోజు మొదటి సంవత్సరానికి వారు ముఖ్యమంత్రి అయ్యి తప్పకుండా మనకు డెంటల్ కాలేజీ కూడా ఇస్తారని చెప్పి వారు హాజీ ఇచ్చే అవసరం లేదు వెంకటరెడ్డి గారు బరి అడిగిందంటే అన్నా నీకు ఏదంటే కావాలంట నాకు అదే అంటాడు నువ్వు తెలంగాణ కోసం అందరూ పదవి రోజు పెట్టి మళ్ళీ బయో ఎలక్షన్లు వస్తే నువ్వు మంత్రి పదవి రాజీనామా చేసి మళ్ళీ పదవి తీసుకోలేదు నీ కాంతేకి నష్టం జరిగింది నేను తప్పకుండా అండగా ఉంటాను డెంటల్ కాలేజీతో పాటు మా అందరూ కూడా ప్రేమించి పూజించే లతీషా ఖాతీ ఘాట్ రోడ్ కూడా ఇలా ఉదయమే జీవో ఇచ్చి మనం ఎప్పుడు కూడా దర్గాకు లక్షలాది మంది పోతున్నాం పెద్దవారు వయసున్న వాళ్ళు పైకి ఎక్కలేరు దానికి కూడా నూట నలభై కోట్లు సాహసం చేయడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే పది ఎక్కడికి కూడా మీకు మాటిస్తున్నాను నేను తప్పకుండా మీ అందరినీ మన కాల్చంజయ్ కాదు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎరిగేషన్ శాఖ మంత్రిగా బట్టి గారు పాదయాత్రలో మన జిల్లా అంతా చూసిండు వారి సహకారం ముఖ్యంగా ముఖ్యమంత్రి సహకారంతో శివూడ ప్రాజెక్టు కానీ బస్వాపూర్ కానీ గందమల్ల రిజర్వాయర్ పూర్తి చేసి ఇప్పటికే సాగర్ సాగర్ నీళ్ళతో ఈరోజు మనం మిగాలు కూడా కోలాడ హజూర్ నగర్ సాగర్ కాంట్రెక్ నీళ్ళు వస్తున్నాయి ఈ ఎన్ని కాంట్రెక్టులకు సాగునీళ్ళు లేదు మనకు ఓరేస్తే పదిహేను వందల ఫీట్ నీళ్లు పడం పడ్డా పచ్చడి డ్రైనేజీ నీళ్లు మూసి నీళ్ళు వస్తాయి ఎన్నికల ముందు మనకు ఆమెయ్యలే గౌరవ ముఖ్యమంత్రి గారు కార్య పట్టుబట్టి నలభై లక్షల మంది పిల్లలు ప్రజలు మూసి తోని డ్రైనేజీ కలుస్తుంది హైదరాబాదులో ఇండస్ట్రీస్ కలుస్తాయి మన ఆరోగ్యం బాగు క్యాన్సర్ రోగాలు ముప్పై ఏళ్ళకే అరవై ఏళ్ళుగా కనబడుతూ ఆ కంపు వాసనలో రోగాలతో పట్టుతుంది మూసి ఎక్కడ పుట్టింది వికారాబాద్లో లో పుట్టి నేరంలో కృష్ణానగర్లో వెళ్తే దాన్ని కంకణం మంత్రిగా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అలగొండని బంగారు కొండగా చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాం ఒకటి అలగొండ అంటే పోరాటాల గడ్డ ప్రజాకాలం కరుమిగొట్టి మనము రావి నారాయణ రెడ్డి లాంటి పోరాటం లేదని చూసినాం మనం పల్లె స్వరాజ్యం ఆరు రోట్ల కమలాదేవి ఆరుట్ల రామచంద్రారెడ్డి ధర్మభిషన్ లాంటి వారు వచ్చి చూసాం మనం అలాంటి శ్రీకాంతచారి మరుదేశం ఉద్యమంలో ఉద్యమానికి నాంది అయి తెలంగాణ రావడంలో ఆయన ప్రాణాలు వదిలిపెట్టుకున్నాడు అలాంటి జిల్లాది ఇలా కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న జిల్లా ఇది తప్పకుండా పెద్దలందరి సహకారం మంత్రులందరి మన హెల్త్ మినిస్టర్ సహకారంతోనే ఇక ఇంత మంచి హాస్పిటల్ ఎక్కడ కూడా లేదు మెడికల్ కాలేజ్ దానికి మన దామన్న అన్ని విధాలుగా సహకరించి పూర్తి చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా చెప్తున్నాను నా విజ్ఞప్తి మీ అందరికీ వచ్చే ఉన్నాయి సర్పంచ్ ఎలక్షన్ ఎంపీటీసీ జడ్పీటీసీ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా ఒక్కొక్కరిని సిద్ధుగా ఓడగొట్టినామో మళ్ళా అన్ని గ్రామ పంచాయతీలు కానీ అన్ని ఎలక్షన్లు కూడా గెలిపించి ఈ ముఖ్యమంత్రి గారి మా ప్రభుత్వంలో మంత్రులకు అండగా ఉండండి ఈ నాలుగేళ్ళే కాదు ఐదేళ్ళు కూడా మళ్ళా వచ్చే అధికారం మనమే కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు గురించి మాట్లాడితే నా కొంటుదండగా ఆ సమయం వేస్ట్ ఎందుకంటే కేసీఆర్ అని మంచి లేనే లేదా సంవత్సరం హాయ్ ఓడిపోతే పోయి ఫామ్ హౌస్లో ముప్పై ఎమ్మెల్యేలు ఉన్నారు కదా బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా అదే మా బట్ట ఐదుగురు ఉన్న ఐదు సంవత్సరాలు ప్రభుత్వాన్ని గల్ల కొట్టి నిలదించి ప్రజల కోసం పాదయాత్ర చేసే నాయకుడు ముప్పై ఎమ్మెల్యేలు ఇప్పటికి బయటికి రాడు హరీష్ కేటీఆర్ మాట్లాడతారు ఏ హోదాలో హరీష్ రావేవో కేటీఆర్ మావని చెప్పారు ఏవో ఆ నాయన నాయకుడు కాబట్టి ఎమ్మెల్యేలు నేను అలాగే మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు రైతు కుటుంబంలో పుట్టి ప్రజల కష్టాలు చెప్పి ఈ స్థాయికి వచ్చాం అందుకనే మీ అందరు కూడా ప్రజా ప్రజాపాలన అందిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరు కూడా ఇంకా మన నాయకులు మాట్లాడేది ఎక్కువ మీకు ఎక్కువ ఇబ్బంది పడేది కానీ చాలా సీమైనాయి అయినా సంవత్సరం దీనికి ముఖ్యమంత్రి గారు చాలా మంది మంత్రులు అంటున్నారు మన నల్గొండ పోరాటాల జిల్లాకి వచ్చాను నా కాంతికి వచ్చాను కాబట్టి ముందుగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ స్వాగతం మారుతూ ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దామన్న గారు డిప్యూటీ సీఎం గారు ఫైనల్గా మాట్లాడతారు అందుకనే మీ అందరికి కూడా చెప్తున్నా ఎవరు కూడా మన లాస్ట్కి నేను ఐదు నిమిషాలు మాట్లాడతా నేను మాట్లాడినప్పుడు ఇంతకు మూడంతాలు బయట ఉన్నారు మన గ్రౌండ్ దొరకగా మూడు రోజుల కింద నిర్ణయించుకున్న మీటింగ్ అందుకనే మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంకా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత మన మంత్రులందరూ మాట్లాడతారు మనకు వరాలు ఇస్తారు నేను అందరూ ఎక్కువ మాట్లాడకుండా వారికే సమయం ఇస్తూ మరొకసారి మన ఎంపీగా దక్షిణ భారతదేశంలో పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించి రికార్డు సృష్టించిన మన రఘువీర్ రెడ్డి గారిని మీ అందరం కూడా చేతున్న జోడించి నమస్కరిస్తున్నాను